పార్టీకి వచ్చిన మిత్ర మనీషా ఫ్రెండ్స్ ఇలా అంటూ ఉంటారు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే అదంతా పట్టించుకోకుండా మీ సంబరాలు మీరు చేసుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు జాను అంటుంది, ఇప్పుడు ఈ మనీషాకి ఏం అన్యాయం జరిగిందని మీకు ఇంత ఇదిగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతుంది జాను. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, మనీషాకి అన్యాయం జరిగింది ఇక్కడ కాదు గెస్ట్ హౌస్లో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, రాజేశ్వరి, అటు జాను, వివేక్లు షాక్ అవుతారు. ఇక జయదేవ్ అంటారు, ఏంటి మనీషాకి అన్యాయం జరిగిందా, మిత్ర తప్పు చేశాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఫ్రెండ్స్ అంటారు, అవును అంకుల్, నిన్న తాగిన మత్తులో మిత్ర మనీషా జీవితాన్ని నాశనం చేశాడు అంకుల్. అట అక్కడ ఉన్న అందరికీ తెలిసిపోతుంది. ఇక జయదేవ్, రాజేశ్వరి, ఇటు జాను, వివేక్లు షాక్ అయిపోతారు. ఇక మనీషా ఏడుస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటే మిత్ర ఏమో తలదించుకుంటాడు. ఇక ఏంటిది అని చెప్పి ఇక లక్ష్మి చాలా షాక్లో ఉంటుంది. అందరికీ తెలిసిపోయింది కదా. జయదేవ్ అడుగుతాడు, వాళ్ళు చెప్పింది నిజమా మిత్ర, నిజంగా నువ్వు మనీషా జీవితాన్ని అన్యాయం చేసావా, నువ్వు తప్పు చేసావా అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటాడు మిత్రని. మిత్ర ఏమో బాధలో ఇక ఏం చెప్పాలో అని చెప్పి అలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. మరి లక్ష్మి ఏమైనా కవర్ చేసి ఏమైనా చేస్తుందా లేదంటే ఏమవుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.